చేస్తే వాళ్ళ పార్టీ తోటి చెక్ చేస్తే అనుమానాస్పదంగా మోటార్ సైకిల్ వేసుకొని వచ్చారు అయితే పోలీసులు చూసి పారిపోవడం ట్రై చేస్తే పట్టుకోవడం జరిగింది పట్టుకొని ఇంటర్హాషన్ చేస్తే మోతి జనార్దన్ తండ్రి పేరు రామ్ చందర్ కూ పనిచేస్తారు మాసాయిపేట ఆయన ప్రాపర్గా ఇంట్రాహెన్ చేస్తే టోటల్ గా ఇంకొక జూనియర్ పిల్లవాడి తోటి కలిపి వీళ్ళిద్దరూ మోటార్ సైకిల్ నోతానం చేసిన నోతానం చేసి దాదాపు ఒక రెండు మూడు నెలల నుంచి నడుస్తుంది ఇది ఇప్పుడు మనకి వీళ్ళ ద్వారా మనకి పదిహేను పండ్లని రికవరీ చేయడం జరిగింది ఈ పదిహేను పండ్లలో దీంట్లో ఒక రిసీవర్ మోడల్ ఆ వట్ల అని రిసీవర్ మోడల్ దీంట్లో ఆయన కూడా పట్టుకొని డిమాండ్ చేస్తాము అయితే ఇప్పుడు ఈ దొరికిన మోటార్ సైకిల్ లో మనకి ఒక ఎనిమిది మోటార్ సైకిల్ మాత్రమే రికవరీ అంటే మనకి ఐడెంటిఫై అయ్యి వాటిలో మన మెదక్ జిల్లాకి సంబంధించిన ఐదు తర్వాత మేడ్ సెల్ మూడు మండలు ఉన్నాయి ఇంకా ఏడు మోటార్ సైకిల్ ను తెలియదు వాళ్ళు డిఫరెంట్ ప్లేసెస్ లో దొంగతనం చేసుకొని తీసుకొచ్చిండు ఈయన పర్సనల్ గా ఏం దగ్గర కొన్ని పంటలు రికవరీ చేయడం జరిగింది తర్వాత మిగిలిన టోటల్ ఇప్పుడు పదిహేను పండ్లు అంటే దాదాపు ఒక ఐదు లక్షల రూపాయల ప్రాపర్టీ మోటర్ సైకిల్ రికవరీ చేయడం జరిగింది ఆ మేము ఇప్పుడు మళ్ళీ ప్రాపర్టీ డ్రాయింగ్ చేసి మిగిలిన పండ్లు కూడా ఎవరియో వాళ్ళ ద్వారా కూడా తెలుసుకున్నా వాటి మీద కూడా కేసు రిజిస్టర్ జరిగింది ఇప్పుడు మాత్రం ఈ కోర్టులో ప్రొటీవ్ చేయడం జరిగింది తర్వాత ఎవరైతే రిసీవర్ రిసీవర్ మీద కూడా మేము అరెస్ట్ చేసి కోర్టులో ప్రొటీ చేస్తాం అయితే ఈ రోజు ఎందుకంటే మన ఏరియాలో చూస్తే ఎక్కువ మనకి మోటార్ సైకిల్ దొంగతనా లేదు బాగా దాన్ని ఫోకస్ పెట్టి దీని మీద ఇక్కడ లోకల్లో మనం తోఫ్రా డిఎస్పీ గారు తర్వాత రామేణపేట సీ గారు ఇక్కడ ఎస్ఐ ఎస్ఐ కష్టపడి వాళ్ళ టీం హెడ్ కాన్స్టబుల్ కాన్స్టబుల్ అంతా కూడా మంచి కూడా ప్రాపర్ రివార్డ్ చేయడం జరిగింది వాళ్ళకి ఇప్పుడు ఎక్కిజింగ్ మాత్రం ప్రొడ్యూస్ చేస్తారు